హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Twinklemoksha. చాలా రోజుల నుంచి వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు కుదరట్లేదండి వీడియోస్ పోస్ట్ చేయడానికి. ఈరోజైతే నేను కాకరకాయలు హార్వెస్ట్ చేద్దామనేసి వచ్చానండి. మా ఇంటి ముందు కాకరకాయలకి ఇలా పందిరి వేశాము. కాయలు చూడండి చాలా ఉన్నాయి. ఇందులో రెండు రకాల చెట్లు ఉన్నాయని నాకు ఇప్పుడే అర్థమైందండి. చూడండి, పొడుగు రకం కాయలు వస్తున్నాయి, అలాగే రౌండ్గా నల్ల కాకరకాయలు లాగా కూడా వస్తున్నాయి. ఇదిగోండి చూడండి, అసలు ఎన్ని కాయలు ఉన్నాయంటే, ఇది ఫోర్త్ టైం అండి. ఒక వన్ మంత్లోనే ఫోర్ ఫోర్ టైమ్స్ మేము హార్వెస్ట్ చేసాము. కాయలు అయితే చాలా బాగున్నాయి. మన ఇంట్లో మన చేత్తో పండించుకొని తింటే ఆ కూరల టేస్టే వేరుంటుంది. అప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకుంటే కూడా చాలా బాగుంటాయి కూరలు. చూడండి, పిందెలు కూడా చాలానే వస్తున్నాయి. ఇంకా ఇంకా కాయలు కాస్తూనే ఉన్నాయి. మా చెల్లి వాళ్ళకి పంపించాము, ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇస్తున్నామండి ఈ కాయల్ని. చూడండి, కొన్ని కొన్ని కాయలైతే ఆకుల చాటున, ఆకుల మధ్యలో అట్లా దాక్కుని ఉన్నాయి. కొన్ని అయితే కనిపించట్లేదు కూడా. చూపిస్తాను చూడండి ఒకటి. అది దగ్గరగా వెళ్ళి చూస్తేనే కానీ అర్థం కాలేదు అక్కడ ఒక కాయ ఉందనేసి. ఇంత దగ్గరలో తీస్తేనే మీకు అర్థమవుతుంది. నాకైతే మామూలుగా చూసుకుంటూ వెళ్తే అసలు అక్కడ కాయ ఉందనే విషయం కూడా తెలీదు. ఇంకొక కాయ కూడా ఉందండి, కానీ అది వీడియో తీయడానికి అవ్వలేదని తీయట్లేదు. ఇంటి బయట పక్కన మునగ చెట్టు ఉంది. ఆ మునగ చెట్టు మీద కూడా మొత్తం చెట్టు పాకేసి పైన కూడా చిటారు కొమ్మున కూడా కాయలు కాస్తున్నాయండి మనకి ఇక్కడ. చూడండి, మీకు చూపిస్తాను. కనిపిస్తుందో లేదో నాకైతే డౌట్గానే ఉంది, బట్ నేనైతే ట్రై చేస్తాను. ఇంకా వేరే పక్కనున్న చెట్ల మీదకి కూడా బాగానే పాకేస్తూ మొగ్గలు అవన్నీ వస్తున్నాయి. చూడండి అసలు ఎంత బాగా వస్తున్నాయో మొగ్గలు, సారీ పిందెలు. ఇదండి మా కాకరకాయల స్టోరీ. చూడండి, మీకు కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. నాకు వీడియోలో అయితే ఏం తెలియట్లేదు, బట్ లైవ్గా కళ్ళతో చూస్తున్నప్పుడు మాత్రం బాగా తెలుస్తున్నాయి. మా నాన్నైతే ఒక కర్ర తీసుకొచ్చేసి పెద్దది, దాంతో కట్ చేయాలని ట్రై చేస్తున్నారు. అది తీగ కదా, గట్టిగా లాగితే మళ్ళీ తీగంత ఎక్కడ ఊడిపోతుందో అని కూడా కొంచెం జాగ్రత్తగా ట్రై చేస్తున్నారు కొయ్యడానికి. ఫైనల్గా అయితే కోసేశారు. కాయ అయితే కింద పడింది. ఇలా రెండు కాయల్ని కోసామండి, కింద పడ్డాయి కాయలు. చూడండి, రెండు రకాల కాకరకాయలు ఈరోజైతే హార్వెస్ట్ చేశాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do watch and subscribe to our channel Twinklemoksha. Thank you for watching.